Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి నాంపల్లి ఎగ్జిబిషన్ అండి. ఇది నాంపల్లిలో ఉంది, ఇది అందరికీ తెలిసిందే కదా ఎగ్జిబిషను. ఇక్కడ చూడండి, మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ వరకు అయితే వెహికల్స్ని అలో చేస్తారంట. వాటి ప్రైస్ అయితే డీటెయిల్స్ అక్కడ ఇచ్చారు. ఈ ఎగ్జిబిషన్ ఎంట్రీ టికెట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ పర్ హెడ్ అనమాట. మేమైతే ఎంట్రీ టికెట్ ఇచ్చేసి లోపలికైతే వెళ్ళాము. అక్కడ చెక్ ఇన్ చేసుకొని అయితే లోపలికి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారు, చాలామంది పబ్లిక్ అయితే ఉన్నారు. మాకైతే ఎంటర్ అవ్వగానే ముందైతే ట్రైన్ అయితే కనిపించింది. ఈ ఎగ్జిబిషన్లో హ్యాండ్లూమ్ శారీస్ కానీ డ్రెస్సెస్ అయితే చాలా బాగుంటాయి. ఎవరైనా చూడకపోతే చూడండి ఒకసారి, చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్, ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఎగ్జిబిషన్లో ఇలా వెళ్తుంటే ఎన్ని రకాల బ్యాగ్ షాప్స్ కనిపించాయో, ఏ షాప్లో లేని కలెక్షన్ అయితే ఈ షాప్లో అయితే చాలా రకాలైతే కనిపించాయి బ్యాగులు. ఈ బ్యాగ్ అడిగానండి, చాలా బాగుంది, నచ్చిందని తీసుకుందామని అడిగితే సిక్స్ హండ్రెడ్ చెప్పారు. ఫిక్స్ రేట్ అని అయితే చెప్పారు. రేట్ అయితే ఏం తగ్గియలేదండి, బాగుందని చెప్పి ఆ బ్యాగ్ అయితే తీసుకున్నాము. ఈ బ్యాగ్ కూడా బాగుందండి. మొన్న మ్యాక్స్లో చూసాము ఈ బ్యాగు. ఇది అక్కడ కూడా త్రీ హండ్రెడే చెప్పారు, ఇక్కడ కూడా త్రీ హండ్రెడే చెప్పారు. ఇంకా ఇక్కడ ఎందుకు అని చెప్పేసి ఇక్కడైతే తీసుకోలేదన్నమాట. ఈ బ్లాంకెట్ చూడండి ఎంత పెద్దగా ఉంది, టూ ఫిఫ్టీ రూపీస్ అంట. చాలా బాగుంది. ఇది వింటర్ సీజన్లో చాలా బాగుంటుంది. ఈ బ్లాంకెట్లో కలర్ ఆప్షన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా రకాలు ఉన్నాయి ఇందులో అయితే. ఆడవాళ్ళకు ఎన్ని రకాల చెప్పులున్నా ఇంకా కొనాలనే ఉంటుంది. ఇక్కడ చూడండి ఎన్ని రకాల చెప్పులు వచ్చాయో, కొత్త కొత్త రకాల మోడల్స్ అయితే వచ్చాయి. Rate two fifty, three hundred, three fifty అన్ని రకాల రేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ ఎగ్జిబిషన్లో అయితే ఎక్కడ లేని డిజైన్స్ మోడల్స్ అయితే చాలా రకాలైతే దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇక్కడ డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి. క్లాత్ అయితే చాలా బాగుంది, నేను చూశాను పట్టుకొని. అన్ని ఏ డ్రెస్ తీసుకున్నా ఫైవ్ నైంటీ నైన్ అనమాట. చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. ఇదైతే చాలా బాగుందండి. ఈ డ్రెస్ నేను తీసుకున్నాను, ఫైవ్ నైంటీ నైన్ అంట. నాకు బాగా నచ్చింది అనమాట ఈ డ్రెస్ అయితే. ఎగ్జిబిషన్లో ఇలా తిరుగుతుంటే the waffle treat అయితే కనిపించింది. ఇందులో కూడా మెనూ ఉందన్నమాట. మనకు ఏది కావాలంటే అది ఆర్డర్ చేసుకోవాలి. మేము చాక్లెట్ ఓవర్లోడ్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇది టైం పడుతుందని చెప్పారు. ఆలోగా పక్కనే ఒక ఫుట్వేర్ షాప్ ఉందన్నమాట, అందులోకి అయితే వెళ్ళాము. ఇక్కడైతే పిల్లలకు సంబంధించిన, పెద్దవాళ్ళకు సంబంధించిన చాలా రకాల చెప్పులు అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి అన్నమాట.
ఈ వేఫిల్స్ పైన అయితే ఏవి కావాలంటే అవి వేసుకోవచ్చండి, మన చాయిస్. మా పాప అయితే ఏది వద్దు అని చెప్పిందనమాట. మేమైతే ఇలానే తిన్నాము. టేస్ట్ అయితే చాలా బాగుండే అనమాట. ఇక్కడైతే చాలా రకాల టాయ్స్, గేమ్స్ ఉన్నాయి. ఇక్కడైతే ఫుల్ పబ్లిక్ ఉన్నారు. మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు ఆడదామని చెప్పేసి ఇంకా మేము రైడ్స్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా రైడ్స్ దగ్గరికి వస్తే ఇక్కడైతే చూడండి చాలా పబ్లిక్ అయితే ఉన్నారు. ఇక్కడ ఏది ఆడాలన్నా మనం maximum half an hour one hour అయితే వెయిట్ చేయాల్సిందే అనమాట క్యూలో. ఈ రైడ్ ఆడడానికైతే మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్ అయితే క్యూలో ఉన్నామన్నమాట. హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత మా టర్నింగ్ టైం అయితే వచ్చింది.
పబ్లిక్.
చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారు. ఫుడ్ దగ్గర, రైడ్స్ దగ్గరే ఫుల్ పబ్లిక్ అయితే ఉన్నారు. ఈ రైడ్ దగ్గర అయితే చాలా పబ్లిక్ అయితే ఉన్నారనమాట. మ్యాక్సిమం ఈ రైడ్ దగ్గర అయితే మేము వన్ అవర్ అయితే క్యూలో ఉన్నామన్నమాట. టైం కూడా చాలా తగ్గించారు, రేటు కూడా పెంచేశారనమాట. ఎవ్రీ ఇయర్ కంటే ఈ ఇయర్ అయితే చాలా టూ మచ్ పెంచారనమాట రేట్స్ అయితే. ఈ లాస్ట్ ఇయర్ అయితే వన్ హండ్రెడ్ రూపీస్ ఉండింది, ఈ ఇయర్ అయితే వన్ ఫిఫ్టీ చేశారనమాట. టైం అయితే చాలా తగ్గించారు. ఓన్లీ టూ మినిట్స్ కంటే ఎక్కువ లేదనమాట రైడ్ టైం అయితే. ఈ రైడ్ ఆడుతూ అయితే ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. కళ్ళు తిరిగినట్టుగా అనిపించాయి, కాకపోతే ఫుల్ ఎంజాయ్ అనిపించింది. ఇంకా ఇలాంటి రైడ్స్కి అయితే ఏం పెద్ద టైం పట్టలేదన్నమాట. ఈ రైడ్కు హాఫ్ అన్ అవర్ అలా పట్టింది అంతే.
ఇక్కడే చిన్నపిల్లలకు సంబంధించిన రైడ్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడంతా మన ఆడవాళ్ళకు సంబంధించినవి అన్నమాట. Hair bands, ear rings, clutchers అన్నీ ఉన్నాయి అన్నమాట ఇక్కడ. ఇక్కడ అన్నీ each one packet twenty rupees అంట. అన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడైతే. హోల్ గరం మసాలాలు కూడా ఉన్నాయి అక్కడే. ఇక్కడైతే చూడండి మొత్తం ఇయర్ రింగ్సే అన్నమాట. మొత్తం షాప్లో మొత్తం ఇయర్ రింగ్సే ఉన్నాయి. అలాగే చైన్స్ కూడా ఉన్నాయి. ఇవి ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్ చెప్పారు, సెవెంటీ రూపీస్ కూడా ఇచ్చారనమాట. చెప్పడం హండ్రెడ్ చెప్పి సెవెంటీ అలా ఇచ్చారు. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి ఇక్కడైతే. ఇందాక ముందు వెళ్తే ఇక్కడ ఫుల్ పబ్లిక్ ఉన్నారు కదా. రిటర్న్లో వచ్చేటప్పుడు ఇక్కడ టాయ్స్ గేమ్ షాప్కి వచ్చామన్నమాట. వన్ ఫిఫ్టీ రూపీస్కు టూ బాల్స్ ఇస్తారనమాట. ఈ బాల్స్ ఇవి ఎలా ఉంటాయంటే టెన్నిస్ బాల్లా ఉంటాయన్నమాట. చాలా చిన్నగా వేస్తే హైట్గా జంప్ చేస్తాయి అన్నమాట. మనం దూరం నుంచి అందులో వేయాలన్నమాట. టూ పడితేనే ఇస్తారనమాట. మనం ఎంత స్లో వేసినా కానీ బయటికి వచ్చేసాయన్నమాట. సరేలే అని చెప్పి నేనైతే ట్రై చేశానన్నమాట. వన్ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చేసి టూ బాల్స్ అయితే తీసుకున్నాను అనమాట. సరే అని చెప్పి నేను ట్రై చేస్తున్నాను చూడండి. ఎంత స్లోగా వేసానో కరెక్ట్ పడిందనమాట. టూ వన్ బాల్ పడింది, నెక్స్ట్ పడుతుందో లేదో అనుకున్నాను, పడిందనమాట. అక్కడ ఎంతమంది ట్రై చేసిండ్రు, ఒకటి పడిందంటే నెక్స్ట్ది రెండోది పడలేదనమాట. లేదంటే రెండు పడలేవు. ఎంతమంది ట్రై చేశారంటే అంతమంది ట్రై చేశారనమాట. ఇంకా ఫైనలీ నాకైతే పడింది. నాకైతే రెండు టెడ్డి బేర్స్ అయితే వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయి, చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి చూడండి. మా పాపకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇలా విన్ అయిన తర్వాత వాళ్ళు షాప్లో నుంచి ఇలా వేస్తే మనం క్యాచ్ పట్టుకోవాలన్నమాట. రెండు టెడ్డి బేర్లను అయితే వాళ్ళు ఇలానే వేశారు, మేము ఇలా క్యాచ్ పట్టుకున్నాం అన్నమాట. ఫైనలీ మాకైతే రెండు టెడ్డి బేర్లు అయితే వచ్చాయన్నమాట. ఎంత బాగున్నాయి చూడండి.
అక్కడ నుంచి కొంచెం దూరం వచ్చిన తర్వాత పొటాటో స్ప్రింగ్ రోల్ అయితే కనిపించింది. ఇది టేస్ట్ చేద్దామని చెప్పేసి మేమైతే ఒకటి తీసుకున్నాము. ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్ ఏమో చెప్పారు. ఆ స్ప్రింగ్ రోల్ తీసుకున్న తర్వాత ఒక్క లేయర్ తీసుకొని నోట్లో పెట్టుకుందండి.
అస్సలే బాగాలేదంట, అస్సలు మొత్తం పచ్చి పచ్చిగా ఉందంట. పొటాటో అనేది బాయిల్డ్ కాలేదంట. ఇలా వేసి ఇలా తీస్తే ఏం బాయిల్డ్ అవుతుందండి? అందుకే అది అస్సలే లోపల అనేది బాయిల్డ్ అవ్వలేదు.
ఇక్కడైతే ఎనీ ఐటెం ట్వంటీ రూపీస్ అండి. ఏ క్లిప్పు ఏ తీసుకున్నా ట్వంటీ రూపీస్ అంట. ఇంకా మేము రిటర్న్ బయటికి వస్తుంటే గేట్ దగ్గర ఇక్కడ బ్లౌజులు సేల్ చేస్తున్నారండి. Each one one fifty rupees అంట. డిజైన్తో ఉందన్నమాట. గోల్డ్ కలర్, సిల్వర్ కలర్, ఏ కలర్ అయినా ఉన్నాయి. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. అవి కూడా చూపించారనమాట. ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి, ఎన్ని కలర్స్ ఉన్నాయి అన్నీ చూపించారు. ఎవరికైనా కావాలంటే ఎగ్జిబిషన్ వెళ్ళినప్పుడు బయట మెయిన్ ఎంట్రన్స్ దగ్గరే ఉంటాయన్నమాట, తీసుకోండి. ఈ వీడియో మీ అందరికీ ఎంతో నచ్చిందని అనుకుంటున్నా. మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్ కానీ తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.